రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేతృత్వంలో రాష్ట్ర మహిళా కమిషన్ బృందం సోమవారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, అన్ని శాఖల జిల్లా అధికారులతో వితంతు మహిళా సంరక్షణ హక్కులపై అవగాహన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. రాష్ట్ర మహిళా కమిషన్ నేరెళ్ల శారద మాట్లాడుతూ వితంతువులపై చిన్నచూపు చూడకుండా ప్రతి ఒక్కరిలోనూ మార్పు రావాలని ఆమె సూచించారు. వితంతు మహిళలు తమ అవసరాల కోసం ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే మహిళల పట్ల గౌరవంగా ప్రదర్శించేలా జిల్లా అధికారులు కృషి చేయాలన్నారు. వితంతు మహిళల ప్రాథమిక హక్కులు, అవసరాలు పొందేందుకు పోరాటం చేస్తుంటారని, అలాంటి వారి బాధలు, అనుభవాలపై దృష్టి సారించడంతో పాటు పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న సంక్షేమ పథకాల అమలు ప్రక్రియను అత్యంత పారదర్శకంగా, పకడ్బందీగా అభివృద్ధి బాటలు వేసేలా అధికారులు కృషి చేయాలని కోరారు.
యాప్స్ ఓపెన్ చేస్తుంటే ప్రతిరోజు మహిళల పైన జరుగుతున్న
అదేవిధంగా సెక్రటరీ మేడం గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా జేసీ.
ఈ రెండింటికి కూడా చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. బాగా ఆలోచించాలి. పేదరికము పేదరికం అంటే ప్రజలు తమ ప్రాథమిక అవసరాలైనటువంటి ఆహారము, వసతి, ఆరోగ్యం మరియు స్థితి. ఆర్థిక అభద్రత అంటే భవిష్యత్తులో ఆర్థికంగా సుర
అది ఏ రీజన్ వల్ల అలా జరిగిందా అనేది, ఆ రీజన్, ఆ కారణాన్ని కనుక్కోవాల్సినటువంటి అవసరం మన యంత్రాంగం పైన ఆ బాధ్యత ఉంది.
తెలియదు ఏంటంటే ఒక వ్యక్తికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం ఎన్నో రెట్లు ఎక్కువ అన్నమాట. మానసికంగా ఎన్నో రోగాలు వస్తాయి. కాబట్టి భర్త లేకపోవడము, సమాజంలో చిన్నచూపు చూడడం.
భవిష్యత్తులో ఆర్థికంగా సురక్షితంగా ఉంటామా లేదా అనేటువంటి అనిశ్చితి, ఇవి ఖచ్చితంగా మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
పేదరికం ఆర్థిక అభద్రతకు ఖచ్చితంగా దారితీస్తుంది.
వాళ్ళపైన కఠిన చర్యలు కూడా ఉన్నాయి. సో నేను ఈ స్టేజ్ నుంచి అందరికీ అదే చెప్తున్నాను, వెనెవర్ ఈ టైప్లో సోషల్ స్టిగ్మా కానీ సోషల్ రిస్ట్రిక్షన్ కానీ ఎవరైనా మీకు ఫోర్స్ఫుల్గా అది రిస్ట్రిక్ట్ చేస్తున్నారు, అప్పుడే ఇమీడియట్గా మన పోలీస్ సిబ్బంది కానీ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ కానీ నోటీస్లో ఇది వస్తే మన సైడ్ నుంచి ఖచ్చితంగా యాక్షన్ కూడా.
చదువు చదువుతున్నారు, ఎలాంటి కార్యక్రమాలలో మన పిల్లలు ఉన్నారు, కాలేజీలో వెళ్ళినట్లయితే కాలేజీలో ఏ విధంగా ఆ పిల్లలు చదువుతున్నారు అనేటువంటిది ఎంతవరకు తల్లిదండ్రులు ఫోకస్ చేస్తూ ఉన్నారు, ఒక ఎంతవరకు మనం రక్షణ కల్పిస్తూ ఉన్నాము, తనకు ఎంత ప్రొటెక్షన్ ఇవ్వాలి మనం అనేది మనం.
మేము డేటా తీసినప్పుడు కంప్లీట్ స్టేట్లో ఎక్కువ మంది ఉన్నటువంటి జిల్లా ఏదన్నా ఉంది వితంతువులు అంటే నాగర్ కర్నూలు అని తెలిసి ఆశ్చర్యపోవడంతో పాటుగా సరే ఒక మారుమూల ప్రాంతానికి వెళ్ళి వాళ్ళందరికీ ధైర్యాన్ని కూడా ఇచ్చిన వాళ్ళము అవుతామని చెప్పి మీ జిల్లాని ఎంచుకొని ఈరోజు మీ మధ్యలోకి రావడం జరిగింది. పంపిద్దామనే మాట చెప్పుకుంటూ, మీ పిల్లలు చదువుకుంటూ ఉంటే ఒకవేళ మీకు ఉద్యోగం లేదు, ఏడో తరగతి వరకే చదువుకున్నారు, ఇక మీద చదువుకొని మీరు ఎక్కువ ఆర్థిక భారాన్ని మోయలేని పరిస్థితిలో ఉన్నారన్నప్పుడు ఎస్సీ హాస్టల్ కానివ్వండి, బీసీ హాస్టల్ కానివ్వండి, అది ఏ హాస్టల్ అయినా సరే, ఏ స్కూల్ అయినా సరే, మీకంటూ ఖచ్చితంగా ముందు ప్రయారిటీ ఇచ్చి మీ పిల్లలకు అడ్మిషన్స్ ఇచ్చేటువంటి పరిస్థితిని ఖచ్చితంగా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మహిళా కమిషన్ నుండి పంపిస్తామనేటువంటి మాట చెప్పుకుంటూ పొద్దునొచ్చి కూర్చున్నారు. ఇంకా చాలా ఉండి సమాజం కూడా మనము ఆ సమస్య పైన మాత్రం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మగవాళ్ళు సొసైటీలో బయటకు వెళ్ళినప్పుడు అసలు మనం గుర్తు కూడా పట్టము, ఆయనకు పెళ్ళయిందా, పెళ్లి కాలేదా, భార్య ఉందా, భార్య చనిపోయిందా, పిల్లలు ఉన్నారా, పిల్లలు లేరా, ఆయన ఆర్థిక పరిస్థితి ఏంటి, ఏదేంటి అనేది. కానీ ఒక మహిళ ముందుకు వచ్చినప్పుడు మాత్రము ఇవన్నింటినీ జత చేసిన తర్వాతే ఆ మహిళను మహిళగా చూస్తాం. అవునా? అంటే ఒక అంశం మాట్లాడుతున్నప్పుడు ప్రతిదీ మనం అవగాహన చేసుకొని మాట్లాడితే, అంటే వ్యతిరేకించిన వాళ్ళని కాకుండా ప్రతిదీ సవాలు విసిరి లేదా ఎదురొడ్డి కాకుండా కొన్నిసార్లు కూర్చొని సమస్య పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఆ విభేదాలు, ఆ తేడాలు, ఆ అవి ఏవైతే ఉన్నాయో హెచ్చు తగ్గులు, వాటిని కూడా మళ్ళీ ఒక సమయం వస్తుంది, సమానం అనుకునే సమయం కూడా వస్తుంది. తేడా అనేది డెఫినెట్ గా భూమి ఉన్నంత కాలం ఉంటుంది, మనం అందరం ఒప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. అది రకరకాల కారణాలు కావచ్చు, అది సృష్టికర్త పెట్టినటువంటి నియమం కావచ్చు, లేదా ఫిజికల్ గా మెంటల్ గా వాళ్ళు బలంగా ఉండడం, మనం కొంత బలహీనంగా ఉండడం, అంటే సృష్టికర్తనే అలాగా మనల్ని పుట్టించి కూడా ఉండవచ్చు. ఎందుకంటే మనం ఒక భర్త పైననే ఆధారపడి కుటుంబాన్ని మనం చూసుకోవాలి, తనేమో కుటుంబాన్ని చూడడం కోసం, కుటుంబం గడవడం కోసము బయటకు వెళ్ళి సంపాదించాలి అనేటువంటిది ఒకప్పుడు ఉండింది. ఇప్పుడంటే అందరం పనిచేస్తున్నాం కాబట్టి అరే మేమెందుకు తక్కువ అనేది వస్తుంది అవసరం ఉన్నది. పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి కానివ్వండి, ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి కానివ్వండి, నలభై యాభై సంవత్సరాల ఆవిడ కానివ్వండి, ఒకవేళ నిజంగా తనకు పిల్లలను పోషించడానికి లేదా తన జీవితంకి ఒక తోడు ఉండాలి, ఒక జీవిత భాగస్వామి ఉండాలి అంటే, ఒకవేళ నిజంగా పెద్ద మనసుతోని ముందుకు వచ్చి ఎవరైనా ఆదరిస్తాను అంటే ఆ ఆదరణ కోసము అందరం తోడుండి వెన్నంటే ఉండి, ఎస్ నువ్వు ఆ కొత్త జీవితంలోకి వెళ్ళు, మేమున్నాం నీకోసం అని నిలబడే బాధ్యత సోదరి మనులందరూ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈ కార్యక్రమానికి బయలుదేరుతున్నప్పుడు నేను ఆఫీస్లో ఉన్న మా ఇంటి నుంచి మా మిస్సెస్ ఫోన్ చేసింది, లంచ్ చేసినావా అని అంటే, లేదు కలెక్టర్ ఆఫీస్లో ఒక మీటింగ్ ఉంది వెళ్తున్నా అని చెప్పాను. ఏం మీటింగ్ అని అడిగింది.
మన తెలంగాణ పోలీస్ ఇస్తున్నారు. మన ప్రతి పోలీస్ స్టేషన్లో ఒకటి ఉమెన్ హెల్ప్ డెస్క్ ఉంది. ఈ ప్రతి పోలీస్ స్టేషన్లో కంపల్సరీ ఒకటి ఉమెన్ కానిస్టేబుల్ ఈ ఉమెన్ హెల్ప్ డెస్క్లో ఉంటారు. ఇప్పుడు కూడా ఏదైనా మహిళా సంబంధి, విడో సంబంధి ఏదైనా ఇష్యూ వస్తే వాళ్ళకి ఇమీడియట్గా రిలీఫ్ చేయడం, వాళ్ళ పిటిషన్ తీసుకొని వాళ్ళ పైన ఈ పిటిషన్ పైన యాక్షన్ చేయడం, అదే పని, అదే రోల్ ఈ ఉమెన్ కానిస్టేబుల్లో ఉండేది. సో మీరు కూడా ఇప్పుడు కూడా మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా మన పోలీస్ స్టేషన్లో ఈ ఉమెన్ హెల్ప్ డెస్క్లో.
వితంతువుకు బొట్టు లేదట, ఏంటి పువ్వులు పట్టు వస్త్రాలు ఏం లేవని అంటున్నారు, అట్లాంటిది ఏం పెట్టుకోవద్దు. భర్త పోయినప్పుడు భర్త ఇచ్చిన ఏంటివి ఆ మంగళసూత్రం ఒకటి, మెట్టెల, అవి రెండే. ఆయన పోయినప్పుడు అవి రెండు వదిలేసేయండి. మీ పువ్వులు, మీ కుంకుమ, మీ పట్టు వస్త్రాలు మీరు పుట్టినప్పటి నుంచి మీ తల్లిదండ్రులు ఇచ్చినవి. అదేంది అని అన్నది విచిత్రంగా. అది వితంతువుల దినోత్సవం అని అన్నా. వితంతువులకు దినోత్సవమా, అది సెలబ్రేట్ చేస్తారా అన్నది. మేడం కూడా అంటుంది సెలబ్రేట్ చేస్తారా అని అంటే, లేదు లేదు దినం అన్నారు. ఏంది మళ్ళీ అడిగింది, దినమా? దినం కాదు, దినోత్సవం కాదు, ఇది సాధికార సాధికారోత్సవం అని అన్నా నేను. ఏం చెప్పాలో తెలియక. మరి ఇట్లాంటి ఒకటి ఉంటుందని కూడా చాలా మందికి తెలియదు. నా
ఒక minimum five to ten percent. రెండోది వెరీ వెరీ ఇంపార్టెంట్, మీరు అందరూ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి అండ్ మీరందరూ కూడా మీ పక్క వాళ్ళకి చెప్పాలి. మనకి ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం నిరాశ పడకూడదు, ఖచ్చితంగా మనం కృంగిపోకూడదు. కృంగిపోయి నిరాశపడి ఓకే నా భర్త చనిపోయాడు, ఇప్పుడు నేను ఎవరి మీద ఆధారం, ఇది జిల్లా యంత్రాంగం తరఫున కానీ లేకపోతే గ్రామీణాభివృద్ధి సంస్థ తరఫున కానీ, మహిళా శిశు సంక్షేమ తరఫున కానీ, పోలీస్ వ్యవస్థ తరఫున కానీ మేమందరం మీకు ఎప్పుడు అండగా ఉంటాం. సో మీరు ఎప్పుడు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మేమందరం మీకు ఎప్పుడు ఉంటాము. సఖీ సెంటర్కి వచ్చినా, కలెక్టరేట్కి వచ్చినా, ఎస్పీ ఆఫీస్కి వచ్చినా, లేకపోతే డిఆర్డిఓ ఆఫీస్ చెప్పినట్టు ఇది చేయాలి. అక్కడ మనం ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకి. చాలా మంది మహిళలు భర్త చనిపోయిన తర్వాత ముందు నుంచి కూడా దాని నుంచి బయటకు వచ్చి మనం ఇమీడియట్ గా అక్కడ ఆగిపోయినామంటే జీవితంలో ఇంకా ముందుకు పోలేము. అక్కడ మనం ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు. అక్కడ దాన్ని మనం ఓవర్కమ్ చేయాలి. అది మనం చే- మన చేతిలో జరిగేది కాదు, అది మనం చేస్తే వచ్చింది కాదు. సో కాబట్టి మనం అక్కడ ఆగకూడదు. కానీ ఇది మన చేతుల్లో ఉంది. దాన్ని ఖచ్చితంగా కూడా వితంతువులు ఉండేటట్టు ప్లాన్ చేసుకొని వాళ్ళందరూ ఎస్ఎస్సి గ్రూప్ లో ప్లాన్ చేసుకొని వాళ్ళని ఒక రోల్ మోడల్ లాగా, అంటే ఇది మనకి ఎక్కడ ఆపదు, దాని నుంచి మనం బయటపడి మనం సొంత కాళ్ళ మీద నిలబడతామనే ఒక మెసేజ్ వాళ్ళ ద్వారా మనం ఇస్తాము. అదేవిధంగా అన్నపూర్ణ గారు అయితే ఎవరో ఉన్నారో వాళ్ళని కూడా మీ దగ్గర నుంచి ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టి ఆమెది కూడా ఒక సక్సెస్ స్టోరీ లాగా రేపు ఒక గ్రూప్ ఫోర్ గ్రూప్ త్రీకి మనం పర్సనల్ గా చూసి ఒక సక్సెస్ స్టోరీలోగా ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండేటట్టు మీ రెండు విషయాలు మీ దగ్గర నుంచి మానిటర్ చేయండి. అదేవిధంగా మీ దాని నుంచి బయటపడడం అనేది మన చేతిలో ఉంది. సో ఎక్కడ మనం నిరాశపరచకూడదు. ఖచ్చితంగా ఓకే, నా భర్త చనిపోయాడు, ఇప్పుడు నేను ఆర్థికంగా ఎట్లా ముందుకు పోవాలి, నేను ఎట్లా మానసికంగా దృఢంగా ఉండాలి, నా పిల్లలు ఉంటే నా పిల్లల్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో మంచి మనం ఉంటే ఖచ్చితంగా కూడా మనకి ముందుకు పోవడానికి అన్ని రకాల వస్తువులు కానీ అన్ని రకాల సహాయకరాలు కానీ ఉంటాయి. ఎప్పుడైతే మనం అక్కడ ఆగిపోయి ఇంకా నేను ఏం చేయలేను అన్నట్టు మీరు ఫీల్ అయిపోతే అక్కడ ఎటువంటి చేతులు రావు. ఎప్పుడైతే ఎట్లా పంపిద్దాం, ఎట్లా మంచోడిని చూసి పంపిద్దాం అనే ఆలోచనలో ఉన్నారు తప్పితే మన ఆడపిల్లల్ని మనం చదివించుకోవాలి, మన ఆడపిల్లలు వాళ్ళ సొంతంగా వాళ్ళు నిలబడాలి. రేపు ఎటువంటి పరిస్థితి వచ్చినా, ఇదే కాదు ఇంకా ఎటువంటి వేరే ఆ ఇబ్బందుల పరిస్థితి వచ్చినా తను అక్కడి నుంచి ఎట్లా బయటపడాలనే ఒక మానసిక స్థైర్యాన్ని మనం అందరూ వాళ్ళలో పెంపొందించాలి. అండ్ వాళ్ళందరూ కూడా చదువుకునేటట్టు, లేకపోతే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు మనం ఫస్ట్ నుంచే, చిన్నప్పటి నుంచే, ఇప్పుడు మీ అందరికీ కూడా ఆడపిల్లలు ఉంటారు కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను. సో వాళ్ళని ఫస్ట్.